హాయ్ అండి, నమస్తే. Welcome to SANTHI KITCHEN. ఈరోజు రెసిపీ గోరుచిక్కుడుకాయ ఆలూ ఫ్రై అనమాట. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పుని వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక ఆనియన్ కూడా కట్ చేసేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్ అంతా ఫ్రై అయితే సరిపోతుంది. ముందుగా కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయలు అలాగే ఆలూని కట్ చేసి వేసుకోవాలి. తగినంత సాల్టు, పసుపునేసి ఒకసారి అంతా కలిపి మగ్గనివ్వాలి. ఈ పోపులో గోరుచిక్కుడుకాయ ఆలు కొంచెం మగ్గితే బాగుంటుంది. మూత పెట్టి మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకోవాలి. ఈ కర్రీ టేస్టు చాలా బాగుంటుంది. అన్నంలోకైనా చపాతీకైనా చాలా బాగుంటుంది అనమాట. ఈ విధంగా కలుపుకుని కొంచెం మగ్గిన తర్వాతను తగినంత కారం, గరం మసాలా, కొంచెం జీలకర్ర పౌడర్ని వేసుకోవాలి. అంతా ఒకసారి కలిపి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కింద మాడకుండాను చూసుకోవాలి. మనము సిమ్లో పెట్టుకుని కర్రీ ఫ్రై చేసుకోవాలి. కర్రీ అంతా ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటేనే బాగుంటుంది. ఈ విధంగా మనకి ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గానే తయారు చేసుకోవచ్చు. మనకి గోరుచిక్కుడుకాయలు కొంచెం లేతగా ఉంటేనే బాగుంటాయి అన్నమాట. ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.